ముకుంద మీకోసం తెచ్చింది నెక్లెస్ మేళా. ఫ్లాట్ 9.99 VA తో నవంబర్ 29 నుండి డిసెంబర్ 7 వరకు హిల్స్ బ్రాంచ్ త్వరలో ప్రారంభం.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. డిసెంబర్ 1వ తారీఖు నుండి 31వ తారీఖు వరకు కూడా ఉన్నటువంటి గ్రహ సంచారాలు ఇవి. వీటిలో భాగంగా మనకు డిసెంబర్ కంటే మునుపే ప్రారంభమైనటువంటి కొన్ని యోగాలు ఉన్నాయి. అంతకు ముందు నెలలో మనము రుచక యోగం గురించి మాట్లాడుకున్నాం. ఇలాంటి రుచక యోగాలు శుక్రుడు కూడా సొంతింట్లో ఉండడం మాలవ్య యోగం అవుతుంది, కుజుడు సొంతింట్లో ఉండడం రుచక యోగం అవుతుంది, అలాగే సూర్యుడు బుధుడు కలిసి ఉంటే బుధాదిత్య యోగం అవుతుంది. వీటితో పాటుగా బుధుడు కానీ శని కానీ కుజుడు కానీ గురువు కానీ శుక్రుడు కానీ వాటి యొక్క స్వక్షేత్రాల నుండి 1వ, 4వ, 7వ, 10వ స్థానాల్లో ఉంటే వాటిని పంచమహా పురుష యోగం అంటారు. కాబట్టి ఎందుకు ఇప్పుడు ఇవన్నీ చెబుతున్నాను అంటే ఈ డిసెంబర్ నెలలో ఈ గ్రహ సంచారాలన్నింటినీ బేస్ చేసుకొని ఇలాంటివి కొన్ని యోగిస్తూ ఉన్నాయి. వాటిని బేస్ చేసుకొని ఉన్నటువంటి ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుంది, ముఖ్యంగా వాటిలో ఈ రాశి వారికి ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి సంబంధించి ఈ పంచమహాపురుష యోగం అనేటువంటిది లాభిస్తుందా లేదా అనే విషయాన్ని తెలుసుకుందాం. ముఖ్యంగా వృశ్చిక రాశి వారు చాలా చాలా అదృష్టవంతులు అండ్ జాగ్రత్తగా కూడా ఉండాలి. ఎందుకంటే వృశ్చికంలోకి కుజుడు స్వక్షేత్రంలో సంచారం చేస్తున్నప్పుడు అది రుచక యోగంతో పాటు పంచమహాపురుష యోగం కూడా, అది డిసెంబర్ 8, 9వ తారీఖుకి దాటిపోతుంది. దాంతోపాటు బుధాదిత్య యోగం ఉంది, గురు తిరోగమనం ఉంది, శని చండాల యోగం కూడా ఉంది. ముఖ్యంగా చూసుకుంటే వృశ్చిక రాశి వారికి వారి యొక్క లగ్నంలోనే సూర్యుడు, బుధుడు, కుజుడు, శుక్రుడు కూడా వస్తాడు. ఇన్ని గ్రహ సంచారాలు మనం చతుర్గ్రహ కూటమి జరిగినప్పుడు చూసున్నాం. అంటే ఉదాహరణకు చెప్పాలంటే ఒకే వ్యక్తికి ఏదైనా ఒక స్కూల్లో ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది అనుకోండి, అక్కడ అన్ని ప్రైజులు ఒకే వ్యక్తికి వస్తే ఎంత దిష్టి తగులుతుంది. అరే చెస్లో వీడే, క్యారమ్స్లో వీడే అనే విధంగా యోగములు వచ్చినవి వచ్చినట్టుగా ఇవన్నీ రావడం వలన మీ పనులు కూడా ఏంటంటే వ్యాపార పరంగా, వృత్తిపరంగా, భూ సంబంధిత, రాజకీయ సంబంధిత ఇవన్నీ కూడా కొంచెం కలిసి వచ్చాయనుకోండి, ఆబ్వియస్గా జనాలు ఏమంటారంటే విపరీతమైనటువంటి దిష్టి తగులుతుంది. కాబట్టి అలా దిష్టి తగిలినప్పుడు ఏం చేయాలంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. నరఘోష ఎక్కువ అవుతుంది. మీ ముందు చాలా బాగా మాట్లాడతారు, మీ వెనక విపరీతంగా అక్కసు వెలబుచ్చుకుంటారు. ఉదాహరణకు మీరు ఒక మంచి చైన్ వేసుకున్నారు అనుకోండి, బా ఇంత గోల్డ్ చైన్ అది అని అంటారు. ఎందుకు అని అంటే అంత బంగారం ఉంది వీరికి.
ఒకవేళ ఒక వ్యక్తికి మీరు ఒక 100 రూపాయలు ఇస్తా అని చెప్పేసి ఒక పనికి కుదుర్చుకున్నారనుకోండి, అతను ఏమంటాడు, తీసుకునే డబ్బులు తీసుకుని ఇంత ఉంది కదయ్యా ఇంకో 50 అంటాడు. అరే అంతా రావడానికి మీరు పడే కష్టం గురించి ఎవడు ఆలోచించడు, తక్కువ ఒక మాట అనేస్తారు. అలాంటి పరిస్థితులు నెలకొనేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా పంచమంలో ఉన్నటువంటి శని విపరీతమైనటువంటి రిలేషన్ బ్రేక్కి కారణమవుతాడు. ఎవరన్నా ప్రేమించి వివాహం చేసుకోవాలి, ఎవరన్నా ఎంగేజ్మెంట్ అయి ఉన్నారు అన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. పంచమంలో ఉన్నటువంటి శని కారణం చేత మీ యొక్క రిలేషన్షిప్ బ్రేక్ అయ్యేటువంటి అవకాశం ఉంది. బాండింగ్ అనేటువంటిది తగ్గే అవకాశం కనిపిస్తూ ఉంది. చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ యొక్క చతుర్థ స్థానంలో ఉన్నటువంటి రాహువు ఇంట్లో ఉన్నటువంటి వారు ఎవరికైనా సరే, ముఖ్యంగా తల్లికి సంబంధించి ఏదైనా ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ ప్రకారంగా కూడా జాగ్రత్తగా చూసుకోండి. ఇక వృశ్చిక రాశి వారికి సంబంధించి దశమ స్థానంలో ఉన్న కేతువు, అలాగే నవమంలో ఉన్నటువంటి గురువు అష్టమంలోకి వెళ్ళడము, ఈ రెండు కూడా యోగ్యంగా ఉంటాయి. ముఖ్యంగా చేపట్టిన పనులన్నీ కూడా దిగ్విజయవంతంగా పూర్తవుతాయి. అస్సలు ఎక్స్పెక్ట్ చేయనటువంటి వ్యక్తులు సహాయం చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇవన్నీ కూడా మనం గోచార రీత్యా చెబుతున్నామండి గ్రహ సంచారాల్లో భాగంగా. ముఖ్యంగా ఏంటంటే పంచమహాపురుష యోగం వచ్చింది అని అంటే ఈ యొక్క రుచక యోగం మారినా అది లాభిస్తుంది ఖచ్చితంగా. కాబట్టి ఆ ప్రకారంగా ఏవైనా పనులు చేసేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా, అంటే పెట్టే పెట్టుబడికి మీకు ఖచ్చితంగా 10 రెట్లు వెనక్కి వస్తుంది అన్నప్పుడు చూసి జాగ్రత్తగా పెట్టండి. అనవసరమైన వాటి మీద ఇన్వెస్ట్ చేసా, నాకు తక్కువ రాబడి వచ్చింది, ఇన్కమ్ వచ్చింది అనేటువంటిది మాత్రం తర్వాత ఆలోచించకుండా ఉండండి. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పే విషయంలో మాత్రమే. డీటెయిల్డ్గా జాతకం కావాలనుకున్న వారికి మీ పేరు, date of birth, time, place కనుక కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేస్తే జాతకం అంతా కూడా 60-70 పేజీల్లో ఇవ్వడము, డీటెయిల్డ్గా జాతకం గురించి మాట్లాడడము, ఆ జాతకం గురించి మాట్లాడడంతో పాటు రెమెడీస్ కూడా చెప్పడం జరుగుతుంది. ఇక అందరూ కూడా ఏ రెమెడీస్ చేసుకోవాలి, మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు ఈ రాశిలో ఉన్నటువంటి వారికి సంబంధించి మనం ఎలా ఉండబోతుందని చెప్పాం. వారు ఏ రెమెడీ తీసుకోవాలి అని అంటే, మీ ఇంటి దగ్గరలో నవగ్రహ దేవాలయం ఉంటే వెళ్ళిపోయి ఆదివారం నాడు గోధుమలు అక్కడి నుంచి ప్రారంభించండి. పిరికెడు గోధుమలు ఆకుడొప్పలో వేసి ఒక చిన్న దీపాన్ని, మట్టి దీపం, కొత్త ప్రమిద ఖచ్చితంగా మట్టి దీపం, అందులో నెయ్యి కానీ నూనె కానీ వేసి, ఇంతే నూనె వేసి, ఏది తీసుకపోయినా అక్కడితో క్లోజ్. మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ ఇంకా ఫ్రెష్గా తెచ్చుకోవాలి కాబట్టి కొద్ది కొద్దిగానే తీసుకెళ్ళండి. ఆ దీపానికి పసుపు కుంకుమ పెట్టి, సూర్యుడు మధ్యలో ఉంటాడు, నవగ్రహాలు అక్కడ పెట్టేసి, ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
ఇదే మంత్రం, ఇంతకుమించి ఏం లేదు. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. మళ్ళీ మళ్ళీ చెప్పనమ్మా, ఈ వీడియోలో ఎండింగ్ వరకు కూడా ఒకటే మంత్రం మీరు చెప్పేది. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అన్న మంత్రం చదువుతూ 21 ప్రదక్షిణాలు చేయండి. అలాగే 6 ప్రదక్షిణాలు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో చేయండి. ఒక 21 క్లాక్ వైజ్ డైరెక్షన్లో చేయండి. 6 ప్రదక్షిణాలు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో చేయండి. ఆదివారం నాడు మొదలు పెడతారు, అక్కడ పెట్టేసేయండి. లేదా ఏ వారం మొదలు పెట్టినా ఇప్పుడు నేను చెప్పేటువంటి ధాన్యం పిరికెడు గోధుమలు ఈ యొక్క ఆదివారం నాడు ఆకుడొప్పలో వేసి దీపం పెట్టేసి ప్రదక్షిణాలు చేయాలి. సోమవారం నాడు పిరికెడు బియ్యం లేదా ఒడ్లు ఆకుడొప్పలో, ఆకుడొప్ప అంటే మళ్ళీ ఏదో కవర్తో సంబంధించింది కాదండి, ప్యూర్గా ఆకులనే డొప్పలుగా మార్చినటువంటి ఉంటాయి. వాటిని తీసుకెళ్ళి చంద్రుడి దగ్గర పెట్టి దాంట్లో ఈ ఒడ్లు కానీ లేకుంటే బియ్యం కానీ వేసి దీపం పెట్టి బొట్టు పెట్టి వెలిగించి ప్రదక్షిణాలు. అలాగే మంగళవారం నాడు పిరికెడు కందులు, అందులో వీలైతే కందిపప్పు ఒక ఆకుడొప్పలో వేసి, అలాగే దీపం, కందిపప్పు అనేది కందులు లేకపోతే ఆప్షన్ అనమాట. దీపం దాని మీదనే మట్టి దీపం, కొత్త ప్రమిద, ప్రతిరోజు కొత్త ప్రమిద, 2 రూపాయలే ప్రమిద, అంతకుమించి ఉండదు. చిన్న ప్రమిద తీసుకోండి. ఇంతంత నెయ్యి ముందుగానే తెచ్చేసుకొని లేదా నానబెట్టుకున్న ఒత్తులు అందులో పెట్టేసేసి వెలిగించండి, ప్రదక్షిణాలు చేయండి. ఇలా మంగళవారం నాడు కుజుడికి, కుజుడితో పాటు రాహుకు లేదా ఈ యొక్క కేతువుకు కూడా చేయొచ్చు. రాహుకైతే మినుములు, మినపపప్పు లేదా పొట్టు మినుములు ఆకుడొప్పలో వేసి రాహుకు చేయండి. కేతువుకు ఆదివారం చేయండి, లేదా మంగళవారం చేస్తా అంటే మంగళవారం నాడే పిరికెడు ఉలవలు తీసుకోండి, ఆకుడొప్పలో వేయండి, దీపం వెలిగించండి. ఆ రోజు 3 దీపాలు వెలిగించాలి, ప్రదక్షిణాలు చేయండి. అయితే ఎందుకు 27 ప్రదక్షిణాలు అంటే మనకు నవగ్రహాల్లో 7 గ్రహాలకు మాత్రమే క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరుగుతాయి కాబట్టి ఆ 7 × 3 21. యాంటీ క్లాక్ వైజ్ తిరిగేది 2 గ్రహాలు రాహుకేతులు, వాళ్ళకి 2 × 3 6, 6 యాంటీ క్లాక్ వైజ్ తిరగాలి. ఈ యొక్క బుధుడు వచ్చేసి ఈశాన్యంలో ఉంటాడు. పిరికెడు పెసర్లు తీసుకొని ఆకుడొప్పలో వేసి దీపం వెలిగించి సేమ్ మంత్రం ప్రదక్షిణాలు చేయడం ప్రారంభించండి. అలాగే ఉత్తరం వైపు అంటే నార్త్ సైడ్ ఉంటాడు, అక్కడ పిరికెడు శనగలు ఒక ఆకుడొప్పలో వేసి దీపం పెట్టేసి 21 ప్రదక్షిణాలు clockwise and anti clockwise ఒక 6 ప్రదక్షిణాలు చేయండి. ఆఖరిలో విశేషమైన మంత్రం ఇంకోటి చెప్తాను, అది కూడా చేద్దురు కానీ వీడియో మొత్తం చూడండి. అలాగే శుక్రగ్రహానికి సంబంధించి పిరికెడు బొబ్బెర్లు ఆకుడొప్పలో వేసి, విశేషంగా ఆకుడొప్పలో వేసిన బొబ్బెర్ల పైన ఒక దీపం పెట్టేసి వెలిగించేసి సేమ్ 21 ప్రదక్షిణాలు clockwise anti clockwise ఒక 6 ప్రదక్షిణాలు. అలాగే శనేశ్వరుడి దగ్గర పిరికెడు నువ్వులు ఆకుడొప్పలో వేసి దీపం పెట్టండి, ప్రదక్షిణాలు చేయండి. Same 21 + 6 anti clockwise. రాహుకేతువుల దగ్గర మినుములు అలాగే ఉలవలు. అయితే శుక్రవారం నాడు శుక్రుడి దగ్గర, గురువారం నాడు గురువు దగ్గర, శనివారం నాడు శని దగ్గర. ఈ రాహుకేతువులకు మంగళవారం నాడు పెట్టమని చెప్పాను, పెట్టేయచ్చు. ఆదివారం వస్తే మళ్ళా ఈ నెల రోజులు కూడా ఇదే విధంగా రోజు పిరికెడేగా, పిరికెడు గోధుమలేగా, రోజు పిరికెడు ఇవేగా. ఒకటేసారి మీ ఇంట్లో ఒక హాఫ్ హాఫ్ కేజీ తెచ్చుకుంటే మీకు ఈ నెల రోజులకి సరిపోతాయి. ఎందుకంటే మీరు పెట్టేది కరెక్ట్గా 4 వారాలు అంటే 4 పిరికెళ్ళు మాత్రమే.
కాబట్టి ఈ విధంగా చేసుకోండి. విశేషంగా నవగ్రహ సంబంధిత దోషం అనేటువంటిది పోతుంది. వీటితో పాటు మీరు నిత్యము కూడా రుద్రాభిషేకం చేసుకోండి. ఏ ఊరుకోండి పంతులు గారు, మేము ఎక్కడ రుద్రాభిషేకం చేస్తాం అంటారు, నాకు తెలుసు. మనం ఫోన్లో రీల్స్ చూడడానికి డేటా ఉంటుంది, ఇలా ఇలా ఏలు పైకడానికి టైం ఉంటుంది. రుద్రాభిషేకానికి ఎందుకు ఉండదు? ఉంటుంది. రోజు పొద్దున్నే స్నానం చేయగానే ఇంత బౌల్ తీసుకోండి, దాంట్లో ఇంతే ఉంటాయి మీకు స్ఫటికం లింగాలు దొరుకుతాయి, తెచ్చిపెట్టుకోండి. నంది కూడా గిన్నె బయట పెట్టుకోండి, నందిని ఎదురుగా గిన్నె బయట. మీరు యూట్యూబ్లో రుద్ర నమక చమకం ఒకసారి డౌన్లోడ్ చేసుకోవచ్చు. దాన్ని యూట్యూబ్లో ఉన్న లింక్ని కన్వర్ట్ టు MP3 player అని చెప్పేసి MP3లో కన్వర్ట్ చేస్తే రోజు ప్లే, యాడ్స్ ఉండవు, యాడ్స్ లేకుండా ప్లే చేసుకోవచ్చు. మీరు ఒక కోరిక కోరుకొని నీళ్లు తీసుకొని పోస్తూ ఉండండి. ఈ రుద్రాభిషేకం చేస్తున్నప్పుడు జరుగుతున్నప్పుడల్లా మీ మనసులో ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మీరు నేనేమి గుడికి వెళ్ళి అన్ని వేలు పెట్టి ఇన్ని వేలు పెట్టి చేయించుకోమనట్లేగా, మీ ఇంట్లో మీరే చేసుకోవచ్చు కదా. అలా ఈ యొక్క రుద్రాభిషేకం చేయండి. చేస్తున్నప్పుడు చేస్తూ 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 ఉంటే మీకే సాక్షాత్కారం అవుతుంది. ఆ పరమశివుడు సాక్షాత్కరిస్తాడు నిజంగా మనస్ఫూర్తిగా చేస్తే. నిజంగా అలా జరిగిందనుకోండి, అప్పుడు ఏమనిపిస్తుంది అంటే మీకు, నా కష్టాలు చెప్పుకోవడానికి ఒక మనిషి ఉన్నాడు, నా కష్టాన్ని నేను చేసే అభిషేకం తీసుకోవడానికి ఒక దేవుడు ఉన్నాడు అనేటువంటి భావం కలుగుతుంది. అప్పుడు ఖచ్చితంగా ఆ యొక్క శక్తి మిమ్మల్ని కాపాడుతుంది. మీకు ఒక ధైర్యం ఉంటుంది, నాకేం పర్వాలేదు, భగవంతుడు ఉన్నాడు, నేను చేసేటప్పుడు ఆయన నాకు సాక్షాత్కారం అవుతున్నాడు అని. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. విశేషంగా ఆ పరమశివుడి కృపా కటాక్షాలు పొందవచ్చు. ఆ నీళ్ళని అలాగే నీళ్ళు ఉంచండి. కావాలంటే మీరు రాత్రి కాగా మళ్ళీ చెట్లలో పోయండి, ఇల్లంతా చల్లుకోండి. ఎటువంటి దుష్టమైనటువంటి శక్తులు కూడా ఇంట్లోకి రాకుండా ఉంటాయి. ఈ విధంగా చేసుకుంటే అందరూ కూడా విశేషంగా సత్సంపన్నులు కూడా అవుతారు. ఎందుకంటే ఈశ్వరో ఐశ్వర్యకారక. అంతా బాగానే ఉంది, వీడియో చూస్తున్నాము, ఎవరు లైక్ కొట్టట్లా, షేర్ చేయట్లా. నేను చెప్పేటువంటి మ్యాటర్ ఏమైనా ఇన్ఫర్మేటివ్గా ఉంటే వీలైనంత మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే నా బోటి వాడికి ఏంటంటే పలానా బాలచంద్ర శర్మ చెబితే వింటున్నారని చెప్పేసి నలుగురు సబ్స్క్రైబ్ చేసుకున్నారని చెప్పి నన్ను కూడా ఇంకా వీడియోలు చేయడానికి మా ఛానల్ వాళ్ళు కూడా హెల్ప్ చేస్తారు. లేకుంటే ఇంకా నేను రావడం మానేయాల్సి వస్తుంది. కాబట్టి కొంచెం అందరు కూడా ఆ ప్రకారంగా చేయండి. ఈ జాతకానికి సంబంధించి ఎంత ఛార్జ్ చేస్తున్నారని అడుగుతూ ఉన్నారు. 2025 రూపాయలు జాతకానికి నేను ఛార్జ్ చేయడం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.